కాదు, ఇదే అంత అంత అనుమానం వ్యక్తం చేశారు.
చూస్తాం, రాష్ట్రం విడిపోయింది, మరి రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ మనం చూస్తాం. సో వాళ్ళు అలా బుల్లెట్లా దూసుకుపోతున్నారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి. ప్రతి మనిషికి ప్రతి మనిషికి అది చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పినట్టు ఉంటుంది ఎజెండా, కానీ వ్యక్తిగత ఎజెండా కంటే సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా పోతే ఉపయోగం ఉంది?
సార్, మీ అమ్మాయి కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆవిడ కూడా
ఈరోజు this is only beginning. Okay,
ప్రత్యక్ష రాజకీయాలు మీరు దూరం అయ్యి మీ వారసులు మీ వారసులు తీసుకొస్తున్నారు.
నాకు అలాంటి ఆలోచన లేదు, నువ్వు చెప్పావు ఆలోచన. అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొన పాల్పడకుండా, మరి ఎలాంటి రాగద్వేషాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, అశ్రిత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని, పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నేను పనిచేసి మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి, మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా, అలాగే పాత్రికేయ రంగం, మరి నా అభివృద్ధిలో పాత్రికేయ మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుల్లా చూసి మీరు ఎంతో నన్ను ప్రోత్సహించారు. దానికి మీకు, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూడా భీమిలి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళకి పిలిచి కార్యకర్తల మీటింగ్ పెట్టి చెప్పడం జరుగుతుంది. మరియు మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను. ఇదే కాపీల్ని మన విజయసాయి రెడ్డి ఆర్సీ గారికి, మన పార్టీ అధ్యక్షులు విజయ అమర్నాథ్ గారికి, అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తారు. కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్ పనిచేస్తున్నావు, నెక్స్ట్ ఛానల్ మారట్లేదు నువ్వు. ఇదే అంతే కాదయ్యా. మా శ్రీనివాస్ లాగా పాతికేళ్ళ నుంచి ఒక ఛానల్.
సార్, మీ వెనక కొన్ని లక్షల మంది పబ్లిక్ ఉంటారు సార్.
వాళ్ళు కూడా మారుతారు.
ఒకటి సముచితమైన గౌరవం సంబంధించిన అంశం ఏదైనా దృష్టిలో పెట్టుకున్నారు.
Any major difference that you wanted to resign from the party, or you have been disappointed from the beginning, sir?
Actually madam, shall I speak in English?
Any Telugu is also fine.
మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్. వాళ్ళు ఎవరు విమర్శిస్తే దానికి సమాధానం చెప్తాను.
Sir,
ఆఫర్లు వచ్చాయి సార్, మిగిలిన ఏమైనా పార్టీల నుంచి మీకు ఆఫర్ వచ్చిందా మా పార్టీలో జాయిన్ అవ్వమని?
వస్తే రాకుండా ఉంటే అవన్నీ కాదు. ఇప్పుడు నేను నేనే అది కాదయ్యా, నేనే కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందాం అనుకుంటున్నాను కదా, చెప్తాను కదా మీకు. మీకు అదే ప్రాంతాలు గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం, ఒక నమ్మకం విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడంలో విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యేగా కానీ, సీఎం ముఖ్యమంత్రిగా కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాలు తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి, విమర్శనాత్మకమైనటువంటి ఒక ఆలోచన, ఒక బ్రెయిన్ స్ట్రోమింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడు. అది జరగలేదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. మనం కొద్ది కాలంగా చూస్తుంది, నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి దీని యొక్క రాజకీయాల ద్వారా ఏదో లబ్ధి పొందుదామని అయితే రాలేదు. నేనే లబ్ధి కూడా పొందలేదు. మీరు చూశారు కూడా గత పదహారు సంవత్సరాల నుంచి, పదిహేడేళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు. అలా ఒక రూపాయి కూడా నేను సంపాదించలేదు, సంపాదించే ఉద్దేశం కూడా లేదు. సో ప్రజాసేవ చేద్దామని వచ్చాము. అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము, కొన్ని చేయలేము, అది సహజం ఎక్కడ. కాకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యన ఉండి ఏడెనిమిది గంటల రోజుకి గడప గడపకి తిరిగి మరి సుమారు మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు భీమిలి నియోజకవర్గం. మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లలో కనీసం నేను మూడు లక్షల యాభై వేల మందిని టచ్ చేశాను. మరి సేవ చేశాం, ఎనిమిది గంటలు తిరిగాం. తర్వాత ప్రతి ఇంటికి ఎదురు లబ్ధి చేకూర్చాం. అంటే వైట్ కార్డు హోల్డర్ ఉన్నాడు.
అన్నిటికంటే ముఖ్యంగా కరోనా టైంలో కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను. నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది. మా కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చింది. మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోగలను కార్పొరేట్ హాస్పిటల్. కానీ కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను. అంత నిస్వార్థంగా అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది. నాకు ఇచ్చిన అవకాశాన్ని.